V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు అనుష, అది వేలూరు. మా ఆయన ఉరేసుకొని అలా చనిపోయాడు. మాకు చెప్పుకోవడానికి మా బావలు కూడా ఎవరు, మా అత్త మామ ఎవరు లేరు. అసలు మా మేము కష్టం చేసుకొని మా పిల్లలను చదువుకున్నాడు తప్ప మాకేమీ లేదు. ఇక ఒక మా పిల్లల కోసమే బ్రతకాలని బ్రతుకుతున్నాము. మా అమ్మ కూడా మమ్మల్ని వదిలేసి పోతే ఆ బాధ ఎలా ఉందో తెలిసి నేను నా బిడ్డ కోసమే బ్రతుకుతున్నాను. కానీ ఈ వయసులో ఇలాంటి బ్రతుకు బ్రతకాలంటే చాలా కష్టము. ఆ దేవుడు ఎవరికి ఇట్లాంటి రాతలు రాయొద్దు. ఎవరైనా ఎంత కష్టం వచ్చినా సరే ఫ్రెండ్స్, తల్లిదండ్రులకు, లేకపోతే పక్కన ఎవరున్నా వాళ్ళకి చెప్పుకొని తన సమస్యను తీర్చుకోలే తప్ప ఎవరైనా చేతులతో ఇలా చేసుకొని చనిపోకూడదు. ఎందుకంటే తన ఇంట్లో ఒక తన భర్త చనిపోతే ఆడపిల్ల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే తన బాధ ఎవరితో చెప్పుకోనో తెలియదు. చెప్పుకుంటే ఎగతాళి చేస్తారు తప్ప ఎవరు ఆ సమస్యను తీర్చరు. అందుకోసమనే ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా చనిపోతే తన పిల్లల గురించి అయినా తన భార్య గురించి అయినా ఆలోచించరు. ఎవరు ఇట్లా చేతులతో చేసుకొని చనిపోకూడదు. మరీ మరీ మా వేలూరు గ్రామంలో మాత్రం చాలా మంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు చాలా మంది చనిపోతున్నారు. ఇలా చెప్పుకోవడానికే చాలా బాధ ఉంది. దయచేసి ఎవరు ఇలా చేయకండి. అందరూ పిల్లల గురించి అన్నా, కనీసం వాళ్ళ తల్లిదండ్రుల గురించి అన్నా, చేసుకున్న భార్య గురించి అన్నా ఆలోచించురి. ఇలాంటి బ్రతుకు బ్రతకాలంటే చాలా కష్టం. మా ఆయన చనిపోయి ఆరు నెలలు మాత్రమే అవుతుంది, కానీ ఈ ఆరు నెలలకే నాకు అసలు బ్రతుకంటే విరక్తి వస్తుంది. కానీ మా పాప కోసమే నేను బ్రతకాలని బ్రతుకున్నా అంతే.
నా పేరు చిగురు స్రవంతి, మాది బంగ్లా వెంకటాపూర్ గ్రామం, గజ్వేల్ మండల్, సిద్దిపేట జిల్లా. మా ఆయన పేరు చిగురు స్వామి. మా ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అప్పుల బాధతోటి వ్యవసాయం పంటలు ఎండిపోవడం, బోరు కాలిపోవడం ఇలాంటివి జరగడం వల్ల అప్పులు చేసి చెరువు కట్ట కూరేసుకొని చనిపోవడం జరిగింది. నాకు ఇద్దరు బాబులు. ఒక ఆయన మా ఆయన చనిపోయినప్పుడు పెద్ద ఆయన ఐదు సంవత్సరాలు, చిన్న ఆయన మూడు సంవత్సరాలు. అప్పుల బాధతోటి ఒక ఇంటి నాన్న వాళ్ళంతా ఇంత చిన్న ఊరు సార్. మా ఆయన వాళ్ళ నాన్న కూడా మా ఆయన చిన్న ఉన్నప్పుడే చనిపోయిండు. అమ్మ నాన్న లేని ఫేస్ ఏందో ఆయనకు తెలిసి కూడా తన పిల్లల్ని నాన్న లేకుండా చేయడం అనేది చాలా బాధాకరం సార్. ఇప్పుడు నా పిల్లలు అమ్మ డాడీ ఉంటే ఇట్లా కదమ్మా, అమ్మ డాడీ ఉంటే అట్లా కదమ్మా అని చాలా బాధపడతారు సార్. నేను ఇప్పుడు వాళ్ళని అప్పులు వీళ్ళని పోషించాలా, అప్పులు కట్టాలా, ఏం చేయాలా కూడా తోచలేని స్థితి. మాకున్న ఎకర పొలం కూడా మా పేరు మీద లేకపోవడం అనేది చాలా అదృష్టకరం సార్.
ఆ జాగా ఏమని అంటే లావణ్ పట్ట మీ పేరు మీద అయితే లేదు కాదు ఇలా అంటున్నారు. ఏదో ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు గతంలో ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల కింద ఇచ్చిన పాత పాస్బుక్లు మాత్రం మా దగ్గర ఉన్నాయి. దాన్ని పట్టుకొని నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను. అయినా కానీ మా పేరు మీద కావడం లేదు. ఒక మూడు గుంటల భూమి మాత్రం మా ఆయన వాళ్ళ నాన్నగారి పేరు మీద ఉంటే అది చేయించుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నాం సార్. మాకు ఒక రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. భూమి ఉంది కదా పాస్బుక్లు పెట్టి గవర్నమెంట్ లో లోన్ తీసుకుంటాం అది మాఫ్ అయింది అన్నట్టు కానీ ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి కూడా మేము బెనిఫిట్ పొందలేదు సార్ ఇప్పటి వరకు అయితే. నా పిల్లలు కానీ నేను కానీ మేము ఒంటరి వాళ్ళం సార్. మాకంటూ ఎవరి సపోర్ట్ లేదు.
పిన్
అత్త మామ కానీ అన్నదమ్ములు కానీ ఇద్దరు చెల్లెళ్ళు అయితే వాళ్ళ మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళదేందో వాళ్ళే చూసుకుంటారు. మా ఫ్యామిలీకి మేమే సార్.
పింఛన్ కోసం అప్లై చేసావమ్మా?
చేశాను సార్ పింఛన్ కోసం కూడా. మా ఆయన చనిపోయినాక వన్ మంత్ కి అప్లై చేశాను. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, అయినా కానీ ఇంతవరకు పింఛన్ శాంక్షన్ కాలేదు.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారా?
ఆ వెళ్ళాను సార్, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అన్నారు ఇప్పుడు ఎవ్వరివి కొత్త పింఛన్లు రావట్లేదమ్మా, టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు కూడా కొత్త పింఛన్ శాంక్షన్ కాలేదు, అయితేలే ఆ జీవో వచ్చినప్పుడు అయితే అని చెప్పారు. అక్కడ కూడా ఇక్కడ గజ్వేల్ మండల్లో కూడా మేము అడిగాము, సార్ మాకు ఇంకా పింఛన్ టూ ఇయర్స్ అయిపోయింది మా ఆయన చనిపోయి ఇంకా రాలేదు అని అంటే సార్ వాళ్ళు ఏమన్నారు, ఇంకొకరికి శాంక్షన్ కాలేదమ్మా, మీకు ఒక్కరికి ఎలా శాంక్షన్ అవుతుంది అని చెప్పారు. ఇప్పటికైనా మా బాధలు విని మా కష్టాలు మా ల్యాండ్ విషయంలో కానీ మా అప్పుల బాధల వల్ల కానీ ఇప్పటికైనా గవర్నమెంట్ ఏదన్నా ఆర్థిక సాయం కానీ ల్యాండ్ విషయం సొల్యూషన్ కానీ చేయాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు పులిరాజు, మాది సొంతూరు వచ్చి ఏటిగడ్డ కిష్టాపూర్, తొగుట మండల్, ఏటిగడ్డ కిష్టాపూర్. అది మల్లన్న సాగర్లో సబ్మిట్ అయింది. ప్రస్తుతం మాకు ఆర్ఎన్ఆర్ కాలనీ గజ్వేల్లో ఇవ్వడం జరిగింది. నేను ప్రస్తుతం గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో వర్గల్ మండలం తునికి కల్స గ్రామంలో పనిచేస్తా ఉన్నాను ఉపాధ్యాయునిగా. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రైతు ఆత్మహత్యల మీద పనిచేస్తూ ఉన్నా. ఈ రైతు ఆత్మహత్యలు పనిచేస్తున్నప్పుడు ఒకసారి గతంలో ఏమేమి ఆత్మహత్యలు ఎట్లా జరిగినాయని చెప్పి పాత బుక్స్ అన్ని రిఫర్ చేస్తున్నప్పుడు వేలూరు గ్రామానికి, వర్గల్ మండలం వేరు వేలూరు గ్రామానికి సంబంధించిన ఆత్మహత్యలు చాలా ఎక్కువ కనబడుతుండే. ఎక్కువ కనబడుతున్నప్పుడు నేను కౌంట్ చేసుకుంటే దాదాపు యాభై యాభై రెండు ఆత్మహత్యలు నాకు కనబడ్డాయి. అయితే నాకేమనిపించింది అంటే, సరే మనం రాష్ట్ర వ్యాప్తంగా రైతు ఆత్మహత్యల విషయంలో తిరుగుతూ ఉన్నాం, ఒక బుక్ కూడా రైతు ఆత్మహత్యల గోస అని ఒక బుక్ కూడా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అయితే వేలూరు గ్రామానికి సంబంధించి మనము అక్కడికి పోయి వాళ్ళ బాధితులను ఒకసారి కనుక్కుంటే, అంటే ఎక్కడైనా పది పదిహేను ఏళ్ళల్లో ఐదు ఆరు ఏడు పది లోపు మాత్రమే ఆత్మహత్యలు జరుగుతాయి ప్రతి ఊర్లో. అట్లాంటిది ఇరవై సంవత్సరాల్లో యాభై ఒక్క మంది ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. నిజంగా అది ఎందుకు ఒక పెద్ద ఆ వేలూరు కూడా ఒక పెద్ద చెరువు ఉన్నది, ఒకవైపు పసుపులేటి వాగు, హల్దీ వాగు ఉన్నది, అయినా సరే అక్కడ అంతమంది ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధ అనిపించి నేను గత రెండున్నర సంవత్సరాలుగా ఆ ఊరికి నాకు సమయం దొరికినప్పుడల్లా మార్నింగ్ ఒక్కొక్కసారి ఒక రెండు సార్లు అయితే రాత్రి పది గంటల దాకా కూడా వాళ్ళను, అంటే వాళ్ళు పనులకి వెళ్ళిపోతారు కాబట్టి వచ్చిన తర్వాత పది గంటల రాత్రి కూడా వాళ్ళను ఎందుకు సూసైడ్ చేసుకోవడం జరిగిందని చెప్పి నేను ఆరాధిస్తే వాళ్ళు ఎక్కువ మంది అందులో దాదాపుగా నలభై నాలుగు మంది, ఒక కమ్మరితో సహా నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటంటే రెండు వేల ఆ ప్రాంతం నుంచి మొదలు పెడితే దాదాపు రెండు వేల పదిహేను వరకు విపరీతమైన కరువుతోటి వాళ్ళు చిన్న సన్నకారు రైతులు, దాదాపు ఎకరము రెండు ఎకరాలు హాఫ్ ఎకరా ఉన్న రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక కుటుంబంలో అయితే ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు అన్నదమ్ములు రెండు వేల నాలుగులో ఒకరు, రెండు వేల ఇరవైలో ఒకరు, రెండు వేల ఇరవై ఐదులో ఒకరు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. వాళ్ళకు ఒక్కొక్క బిడ్డనే, వాళ్ళు కొంతమంది అయితే ఇద్దరు కొడుకులు తండ్రి కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళ కొన్ని కుటుంబాలు అయితే వాళ్ళ వంశం కూడా లేకుండా పోయింది. ఆత్మహత్య చేసుకున్న కొన్ని కుటుంబాలు ఊరును వదిలిపెట్టి కూడా వేరే ప్రాంతాలకు బతుకోవడం జరిగింది. ఈ పుస్తకంలో ముప్పై కుటుంబాలకు సంబంధించిన ఆత్మహత్యలకు సంబంధించిన వివరాలు ఇందులో వాళ్ళు చెప్పిన యథార్థ సంఘటనలే, యథార్థ ఘటనలే ఇందులో మనం నిక్షిప్తం చేయడం జరిగింది. దీని దీని బుక్ రాయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇంతమంది ఆత్మహత్య చేసుకోవడం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే వాళ్ళందరూ కూడా రైతులు, రైతు కూలీలే, ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం అని చెప్పి దీన్ని ప్రభుత్వం దృష్టికి కానీ సమాజం, ముఖ్యంగా సమాజం దృష్టికి తీసుకొచ్చి ఆ గ్రామానికి సంబంధించింది ఏదైనా ఒకటి అంటే కౌన్సిలింగ్ కావచ్చు, తర్వాత ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం కానీ తర్వాత సమాజం కానీ దాని ఆ గ్రామం మీద ఒక ఫోకస్ పెట్టి ఆత్మహత్యలు లేని వేలూరుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో దీన్ని ఇవాళ గజ్వేల్ పట్టణంలో ఇది మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇనాగ్రేషన్లో భాగంగా ప్రముఖ సైకాలజిస్టు డాక్టర్ వీరేందర్ గారు, తర్వాత కార్గిల్ యుద్ధంలో ప్రధాన వ్యూహకర్త అయిన డాక్టర్ జీజే రావు, ఆయన గత ఇరవై సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ప్రివెన్షన్ అంటే ఫార్మా సూసైడ్ ప్రివెన్షన్ మీద తన సెల్ నంబర్ ఇస్తూ దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాడు. దాంతో ఆత్మహత్యలు మరి చేసుకోవద్దని చెప్పి తిరుగుతున్న ఆయన ఆయన చేతుల మీదుగా ఇవాళ అదేవిధంగా ఆ వేలూరు గ్రామానికి సంబంధించిన రైతు ఆత్మహత్య కుటుంబాలతో ఇవాళ ఈ పుస్తకావిష్కరణ జరిగింది. అందులో భాగంగానే డాక్టర్ వీరేందర్ గారు ఏమన్నా అంటే అక్కడ ఒక ప్రోగ్రాం పెట్టి, అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఆ ఊరిని కొంత మనం అవేర్నెస్ కల్పిద్దామని చెప్పి చేయడం జరిగింది. ఈ బుక్కుకు ఆవిష్కరణకు వచ్చిన ఆ గ్రామస్తులకు, తర్వాత మిగతా మిత్రులందరికీ దూర ప్రాంతాలు అంటే ఓన్లీ స్టేటస్ చూసి కూడా ఇంత దూరం వచ్చి మరి ఈ బుక్కు ఓపెనింగ్కు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మా కుటుంబంలో ఎందుకో ఏమో కానీ మా మామకు ముగ్గురు కొడుకులు. ఒక కొడుకు తర్వాత ఒక కొడుకు తర్వాత ఎట్లా పుట్టినోళ్ళు అట్లా మొత్తము ఉరేసుకొని మందు తాగి చనిపోవడం జరిగింది. వాళ్ళ పానాల కాలు మంచిగానే ఉంది కానీ మా బావకు ఒక కొడుకు, నాకు ఒక బిడ్డే, చిన్నోళ్ళకు ఒక బిడ్డే, ముగ్గురికి ముగ్గురు పిల్లలు. ఎట్లా పుట్టిరో అట్లా చనిపోవడం జరిగింది. ఎవరు చేసిన పాపమో కానీ మేము అనుభవిస్తున్నాం. కానీ ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు.
వాళ్ళు సంపాదించిన భూమి అర్ధ ఎకరం, మంచిగా అర్ధ ఎకరం లవణ్య పట్ట. అది చేసుకోవడానికి కూడా మాకు రెక్కలు వస్తలేవు. అడిగిపోవటానికి కూడా చేనులకు పోయి ఇంటికి రావాలంటే పెద్ద దగడు, చాలా దూరము. మసాలా సంచి పోవాలన్నా, నాటేయాలన్నా, ఏ పని చేయాలన్నా చాలా కష్టం. బోరుంది అని విడిచిపెడితే ఎక్కిరిస్తారు లోకము. ఈ పని చేసుకుంటారు, చేను పని విడిచిపెట్టి అని ఏదో పోరాటం చేస్తున్నాము. మంచికి ఒక పిల్లు ఉందని ఏదో ఈ బతుకు బతుకుతున్నాము, అంతేగాని ఈ బతకడేమేమి లాభం లేదు.
కా చెప్పు.
అప్పుల గురించి చావడం జరిగింది. ముగ్గురు అన్నదమ్ములు చేతులతో చేసుకొని చావడం జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.